శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు మారేటికాయ చూపిస్తున్నానండి. మారేటి బిలవాలు కోసుకుంటాం కదా, మారేటి చెట్టు అయితే చిన్న చెట్టు కూడా పెట్టుకుని మనం కుండీలో మరి దేవుడికి బిలవాలు కోసుకోవటానికి పెంచుకుంటున్నాం. కానీ ఈ మారేటి చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఎందుకనంటే లక్షపత్రి పూజ జరుగుతుంది కదా, అంతా మారేటి బిలవాలతోనే చేస్తారన్నమాట. ఆ చెట్లకి కాయలు లభిస్తాయి, పెద్ద చెట్లకి ఇలా కాయలు కాస్తాయి. ఇవి తెచ్చుకుని మనం పూజ గదిలోనో పూజా మందిరం ఏదుంటే అక్కడ పూజ దేవుడి దగ్గర పెట్టుకోవడం వల్ల మంచి శుభదాయకం, మంచి ఆరోగ్యదాయకం. అది ఏంటో మీకు ఇప్పుడు చెబుతాను. ఈ మారేటికాయలు మా వారు ఇప్పుడు మనకి వినాయక చవితి అయింది కదా, పాలవెల్లి కట్టడానికి ఈ టైంలో వస్తాయండి మారేటికాయలు కానీ, పేకాయలు, మళ్ళీ పోక చెక్కల కాయలు, కొన్ని కాయలు నరమామిడికాయలను కూడా వస్తాయి. అవన్నీ కూడా పాలవెల్లి కడతాం. ఆ ఒక్క వాసన అనేది స్మెల్ వస్తుంది కదా, అది గొప్ప ఆరోగ్యం మనకన్నమాట. అన్నీ కడతాం అన్నమాట. నేనేం చేస్తాను, పాలవెల్లి కట్టిన తర్వాత తీసేసి ఇలా దేవుడి మందిరంలో పెడతానన్నమాట. అయితే ఇదివరకు 8 కాయలు తెచ్చేవారండి మా వారు. షాప్ దగ్గర పాలవెల్లికి 4 4 మూలలా కడతారన్నమాట. ఇంటి దగ్గర పాలవెల్లికి 4. ఇప్పుడు రేట్లు ఎక్కువగా లభించట్లేదు. ఏదో ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఈ సంవత్సరం మరి ఒకటి ఒకటి తెచ్చారండి, రెండేసి కట్టేవాళ్ళు అనుకోండి. అయితే కాయ చాలా పెద్దదండి, ముదరకాయ, మంచి కాయ. నాకు మరి సంవత్సరాల తరబడి దేవుడి దగ్గర ఉంటుంది. మరి ఇది చాలా మంచి కాయ లభించింది. మరి పాలవెల్లి తీసేస్తాం కదా, మొత్తం చేసాం, పూజ చేసుకున్నాం, అయ్యింది. ఐదో రోజు ముందు దేవుడిని ఆ రోజే ఎత్తేస్తానండి నేను. పాలవెల్లి తీసి పక్కన పెట్టి ఒక 5 రోజులు అలా ఉంచేస్తాం, పళ్ళుతో అలా అందంగా ఉంటుంది కదా అని. ఆ తర్వాత అవన్నీ తీసేసి తినే పళ్ళు తినేయడం, గంగలో కలిపే పళ్ళు గంగలో కలిపేయచ్చు అనుకోండి. నేనైతే కాంపోస్ట్లో కలిపేస్తాను. ఈ మారేడుకాయ మాత్రం దేవుడి దగ్గర పెడతాను. దేవుడి దగ్గర పెట్టడం వల్ల మనకి మంచి ఆరోగ్యం. మరి దేవుడి దగ్గర కూర్చుని పూజ చేసుకుంటూ ఉంటాం కదా, దాని ఒక్క గాలి మనకి తగులుతూ ఉంటుందన్నమాట. అదొక వాసన, సువాసన. కానీ మనకు తెలియదండి, గుమగుమ అంట వాసన ఏమి వచ్చేది సుమి, మొత్తం మీద కొంచెం స్మెల్ ఉంటుంది. ఆ గాలి వల్ల మనకు వస్తుంది మన మీదకి, అందరూ గమనించలేరు, నేను కూడా గమనించలేను. అయితే ఇది పెట్టుకోవడం దేవుడి దగ్గర చాలా మంచిది. ఇలా మనం దేవుడి దగ్గర దూపాలు వేసి నీళ్ళు చుక్కలు ఇలాగా మరి అభిషేకం చేసి చేస్తూ ఉంటాం కదా, ఆ చేసినంతసేపు చక్కగా మనకి గుమగుమ అదే గాలి అనేది లభిస్తుంది అన్నమాట. అయితే మనకి దాని ఒక గాలి తగిలితే దేవుడి దగ్గర ఉన్నంతసేపు కూడా మనకు ఆరోగ్యం అన్నమాట. మన ఆరోగ్యం కోసమే మనం మరి జిల్లేడు చెక్కతో చేసిన వినాయకుడిని కూడా పెట్టుకుంటాం.
ఎందుకంటే అభిషేకానికి నీళ్ళు చుక్కలు జిమ్ముతాం కదా, ఆ వాసన అనేది వస్తుందట. అది మనం పీరుతాం కాబట్టి చాలా మంచి ఆరోగ్యం అట. ఎప్పుడో గురువర్యులు చెప్పారు. నా దగ్గర ఉన్న వినాయకుడు జిల్లేడు చెక్కతో చేసిందేనండి. చక్కగా మరి ఇప్పుడు ఇలా మారేడుకాయ తీసుకున్నాను కదా, దేవుడి మందిరంలో పెట్టేస్తాను. కానీ దీని మీద కూడా పసుపు కుంకాలు వేసి పువ్వులేసి పూజలు ఏం చేయనవసరం లేదు సుమండి. చక్కగా అలా దేవుడి దగ్గర పక్కగా ఉంటూ ఉంటుంది అంతే, పూజ మందిరంలో. దానివల్ల మనకి ఆరోగ్య బెనిఫిట్లు ఉన్నాయి కాబట్టి చెబుతున్నానండి. ఇది చేస్తే ధనాలు వచ్చేస్తాయి, మరి అలాగే ఆస్తులు వచ్చేస్తాయని మాత్రం చెప్పనండి. ఇది దేవుడి దగ్గర పెట్టుకుంటే అలా అంటేనే మీరు చూస్తారు వీడియో, అలా అంటేనే మీరు తెచ్చిపెట్టుకుంటారు. ఏమండి మీకు ఇలా కలిసి వచ్చేస్తుంది అని కాదండి, అలా అని కాదు. దేవుడి దగ్గర పెడితే చాలా మంచిది. అక్కడ పెట్టడం వల్ల మనం పూజ చేసుకున్నాం చెప్పు మన ఆరోగ్యం మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదే నేను చెప్పగలను, నాకు తెలిసింది. చూసారా, నచ్చిందా చక్కగా? మరి మీరు కూడా ఎక్కడన్నా లభిస్తుందండి, దొరకవనేది ఏమి ఉండదు. చెప్పాను కదా, మారేడు బిల్వాల చెట్లు ఉంటాయండి. ఆ చెట్లు కాస్తాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. మనం అంటే కుండీల్లో బంధించి మరి పూజ కాడకి మనం ఆ మొక్క కూడా పెట్టుకున్నామని తృప్తి పడుతున్నాం, పూజ కాడ బిల్వాలు కూడా కోసుకుంటూ ఉన్నాం. కానీ అడగండి, ఎవరినైనా అడిగితే ఇస్తారు, చక్కగా తెచ్చి పెడతారు ఎవరన్నా కూడా. ఏమి దొరకదనేది ఏమీ లేదండి. సంవత్సరాల తరబడి దేవుడి దగ్గర ఉంచుకోవచ్చు. 10 రోజులు ఉంచేసి తీసేసి ఇది ఏమీ కాదు, ఎన్నాళ్ళైనా అలాగే ఉంచేసుకోవచ్చు. 4 సంవత్సరాల నుంచి ఉన్న కాయ మొన్న తీసేసి నేను చక్కగా కదమ్మ మొక్క మొదట పెట్టేశానండి. ఇప్పుడు కొత్త కాయ వచ్చింది కదా అని ఈ కాయ పెడుతున్నానా, చాలా ఉండిపోతుందండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడి పందిట్లో మైకులు వేసేసారండి.